Manchu Vishnu హీరోగా నటించిన కన్నప్ప సినిమాకు మొదటి రోజు నుంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి. ఆయన కలలో కూడా ఊహించని ఓపెనింగ్ ఈ సినిమాకు వచ్చింది. పైగా సినిమా చూసిన వాళ్ళు ఫస్ట్ హాఫ్ దారుణంగా ఉన్నా కూడా సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది అని ప్రశంసలు కురిపిస్తున్నారు. అన్నింటికీ మించి మంచు విష్ణు చాలా బాగా నటించాడంటూ చెప్పడం గమనార్హం. అసలు విష్ణు గత సినిమాలకు కలెక్షన్స్ మాట దేవుడెరుగు. అసలు థియేటర్స్ వైపు కూడా ఎవరూ వెళ్లలేదు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అయితే కన్నప్ప సినిమాలో ఆయన నటన చూసి బాగుంది అని చెప్పారంటే చాలా పెద్ద విషయం. మనోజ్ కూడా తన అన్న ఇంత బాగా నటిస్తాడు అనే విషయం తనకు తెలియదని, క్లైమాక్స్ చూసి కళ్లల్లో నీళ్లు వచ్చాయని చెప్పాడు. ఇక్కడ వరకు అంతా బానే ఉంది. కానీ ఈ సినిమా మొదటి రోజు పోస్టర్ చూసిన తర్వాత మంచు విష్ణు మరోసారి ట్రోల్ అవుతున్నాడు. కనీసం ఈ సినిమాను ట్రోల్ చేసే అవకాశం వేరే వాళ్ళకి ఇవ్వకుండా తన సినిమాలు తనే ట్రోల్ చేసుకుంటున్నాడంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దానికి కారణం కూడా లేకపోలేదు. ఈ సినిమా పోస్టర్ మీద ఇండస్ట్రీ హిట్ అని వేశాడు మంచు విష్ణు. ఇండస్ట్రీ హిట్ అంటే అర్థం తెలుసా నీకు అంటూ విష్ణును ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు నెటిజన్స్. సినిమా విడుదలైన మొదటి రోజు ఇండస్ట్రీ హిట్ అని పోస్టర్ విడుదల చేసి నేషనల్ వైడ్ ట్రెండ్ అవుతున్నాడు మంచు విష్ణు. తెలుగులో మాత్రమే కాదు అన్ని చోట్ల నా సినిమా ఇండస్ట్రీ హిట్ అంటున్నాడు విష్ణు. వినడానికి ఇది కాస్త విచిత్రంగా అనిపించినా కూడా వాళ్ళు చేస్తున్న ప్రమోషన్ మాత్రం అలాగే ఉంది. కన్నప్ప సినిమాకు ఖచ్చితంగా మంచి కలెక్షన్స్ వచ్చాయి, అది కాదనడానికి లేదు. ఆ వచ్చిన కలెక్షన్స్ పోస్టర్స్ మీద వేసుకుంటే బాగుండేది, కానీ ఏకంగా ఇండస్ట్రీ హిట్ అని వేసుకోవడంతో సొంతంగా ట్రోల్ అవుతున్నాడు విష్ణు. తన సినిమాను ట్రోల్ చేసే అవకాశం వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఆ పని తానే చేసుకున్నాడు అనే ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. వాళ్ళు వీళ్ళు అంటున్నారని కాదు, కానీ అసలు పోస్టర్ మీద ఇండస్ట్రీ హిట్ అని వేసుకోవాలంటే చాలా ధైర్యం కావాలి. పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ ఆ పదం వేయడానికి ఆలోచిస్తారు. కానీ విష్ణు మాత్రం చాలా అలవోకగా తన పోస్టర్ మీద ఇండస్ట్రీ హిట్ అని వేసేశాడు. మీ సినిమా ఇండస్ట్రీ హిట్ అని చెప్పుకోవాలంటే ఎంత కలెక్ట్ చేయాలో తెలుసా విష్ణు గారు అని అడుగుతున్నారు ఇతర హీరోల అభిమానులు. పుష్ప టూ సినిమాకు మొదటి రోజు రెండు వందల తొంభై కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఫస్ట్ డే ఇండస్ట్రీ హిట్ అని వేసుకున్నారు. దానికంటే ముందు Baahubali two, triple R, Salaar, K G F two లాంటి సినిమాలకు కూడా రికార్డ్ ఓపెనింగ్స్ వచ్చాయి. వాటికి ఇండస్ట్రీ హిట్ అని వేసుకుంటే ఒక అర్థం ఉంటుంది. కానీ కనీసం యాభై కోట్ల గ్రాస్ కూడా రాని మీ సినిమాకు ఎలా ఇండస్ట్రీ హిట్ అనే పోస్టర్ వేసుకున్నారు అని అడుగుతున్నారు వాళ్ళు. కారణం ఏదైనా కావచ్చు, ఇండస్ట్రీ హిట్ అనే మాటను పూర్తిగా ట్రోల్ మెటీరియల్ కింద మార్చేశాడు విష్ణు. ప్రభాస్ ఉన్నాడు కాబట్టి మొదటి రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు కూడా చాలా చోట్ల ఈ సినిమాకు కలెక్షన్స్ బాగానే ఉన్నాయి. వీకెండ్ వరకు ఎలాగోలా కన్నప్పను తన భుజాల మీద మోసుకొస్తాడు ప్రభాస్. ఆ తర్వాత కూడా సినిమా నిలబడితే అప్పుడు గెలుపు సంబరాలు చేసుకోవచ్చు. మరి చూడాలి ఏం జరగబోతుందో.